ఏం చేస్తుంటారు మీరు?
మేము పొలం పని చేస్తాం.
పొలం పని. ఎంత పొలం వేశారు ఈ సంవత్సరం?
రాత్రి 15 ఎకరాలు వేసాం.
15 ఎకరాలు. ఏంటి ఎలా ఉంది పొలం మరి?
పొలం వర్షాలు ఎక్కువ కాయ గుడ్డుగా అయిపోయింది.
పత్తి.
రేటు లేదు.
ఆ రేట్ లేకపోవటానికి కారణం Chandrababu నాయుడే అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా మరి.
ఈ కాయ గుడ్డుగా అయింది. గుడ్డుగా అయ్యాక రేటు ఇప్పుడు 7,200
7,600 అమ్ముతుంది ఇప్పుడు.
ఇప్పుడు
సీసీఐ వాళ్ళు కొంటున్నారా మరి?
కొంటున్నారు. బాగానే ఉంది.
బాగానే ఉందంటారు. మరి ఇప్పుడు 18 నెలల పరిపాలన, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలల, ఇది రెండో పంట, ఎలా ఉందంటారు? అసలు Chandrababu naidu ఎక్కితే వర్షాలు పడవు, మొత్తం కరువు కాటకాలు వస్తాయి అని చెప్పి ఒక ప్రచారం చేశారు కదా, ఎలా ఉందంటారు ఈ 2 సంవత్సరాల పంట?
ఈ రాజధాని బాగానే డెవలప్ చేస్తున్నాడు.
పంటల గురించి అడుగుతున్నా నేను, రాజధాని గురించి తర్వాత మాట్లాడదాం.
పంటలు అంటే ఏడు దేశం మొత్తం వర్షాలు ఎక్కువై దెబ్బతిన్నాయి. పంటలకు దీనికి సంబంధం లేదు.
పంటలకి ఈయనకి సంబంధం లేదంటారు.
వర్షాలు ఎక్కువై దెబ్బతిన్నది.
మరి మద్దతు ధర కూడా ఇవ్వకుండా రైతులను మోసం చేస్తున్నాడు Chandrababu naidu అంటున్నారు కదా మరి.
మాసం లేదు, పాలు లేదు, మాసం అంత బాగానే ఉంది.
అంతా బాగానే ఉందంటావు మరి. ఏ రాజధాని విషయానికి వద్దాం. ఏంది రాజధాని రాష్ట్రానికి అవసరమా అంత పెద్ద రాజధాని అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, మరి దానికి ఏం చెబుతారు?
జగన్మోహన్ రెడ్డి అప్పుడు డెవలప్ చేయలేదు, అంతా కంపించాడు. రాజధాని 3 రాజధానులు అన్నాడు.
అవును.
వాళ్ళకి రైతులు మొత్తాన్ని కొట్టి ఆగం చేశాడు. రాజధాని అనగానే లెవెలైన మనిషిని కూడా కొట్టాడు. పొలం కొనేవాళ్ళు లేరు. అమ్మాలంటే ఒక అరెకరం అమ్ముకోవాలంటే కొనేవాళ్ళు లేరు. అప్పుడు శాంతం పడిపోయింది రేటు. ఇప్పుడు బాబు రాగానే కంపంత పీకిచ్చాడు మొత్తం 6 నెలల్లో. ఇప్పుడు ఇంతమంది 4 కోట్లు అమ్మింది, 4, 5, 6 కోట్లు కూడా అమ్మింది ఇక్కడ.
ఎలా ఉన్నాయి ఇప్పుడు రేట్ల సంగతి తీసి పక్కన పెడితే అసలు అమరావతిలో పనులు ఎలా జరుగుతున్నాయి?
పనులు పూర్తిగా జరుగుతుందండి.
జరుగుతున్నాయా? ఏం జరగట్లేదు అంటున్నారే.
రాజధానిలో చూసినా పోయి మొత్తం రోడ్లు కానీ కంప బిగటం మళ్ళీ రెండో వరుసగా బిగుతున్నాడు. మళ్ళీ బ్యాంకులు 10-15 బ్యాంకులు శంకుస్థాపన చేశారు. మరి గవర్నమెంట్ ఆసుపత్రి ఒకటి శంకుస్థాపన చేశారు. అన్నీ బాగానే ఉంది, పరిపాలన బాగానే ఉంది.
పరిపాలన బాగానే ఉందంటారు. ఏమి లేదు, పరిపాలన అందరినీ మోసం చేస్తున్నాడు, సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకుండా Chandrababu naidu అంటున్నారు, నిజమేనా అది?
ఇవన్నీ ఒట్టి మాటలే, ఎంత గిట్టిన మాటలు లేదు అంతే.
గిట్టని మాటలు అంటారు అంతే, గిట్టని మాటలు మాత్రమే అంటారు. గిట్టని మాటలు కాదు, ఇవన్నీ నిజాలే అంటున్నారు కదా మరి.
నిజాలు ఏం లేవు, లేదండి.
మరి 2029లో నేనే అధికారంలోకి వస్తాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి, అవకాశం ఉందంటారా?
ఓట్లు పెద్దగా ఆయన మీద పెద్దగా వేసేళ్ళు ఎవరు లేరు, నమ్మట్లు ఎవరు.
ఎందుకు నమ్మట్లేదు అంటారు?
<laughs> ఒక దెబ్బ చూశారు. ఈ రాజధాని 3 రాజధానులని పెట్టాడు. దేశం మొత్తం గొల్ల అయిపోయి కంప పెట్టాడు. కొనేవాళ్ళు లేరు, పొలం అంత అద్దానంగా ఉంది అప్పుడు.
అది నమ్మట్లే ఎవరు.
ఎందుకని నమ్మరు అంటారు? నమ్మకుండానే ఆయనకు పోయినసారి 151 ఇచ్చారంటారా? మరి
ఒక దెబ్బ చూద్దామని వేశారు ఓట్లు, గెలిచాడు. గెలిచినాక 4 నెలలు అట్ట ఉంచాడు. ఇంకా అంతన ఈ రాజధాని 3 రాజధానులు మార్చి కంపించి రైతులు మాట్లాడడం, పోలీసులు పెట్టి కొట్టేయటం, ఇంత అధ్వానంగా చేశాడు. అది పక్కన సీట్లు వచ్చినాయి.
అంత అధ్వానం చేశాడని మీరు అంటున్నారు, అందరికి మంచిగా చేశాను నేను అని చెప్పి మరి జగన్ చెబుతున్నాడుగా.
మంచి అంటే ఎవరికి చేశాడు మంచి చెప్పు ఫలానా కదా.
దాదాపు 2 లక్షల కోట్లు నేను జనాలకు పంచేశాను నేను అని అంటున్నాడుగా. మరి chandrababu naidu గారికి పంచడం చేత కావట్లేదు అంటున్నాడు కదా. మరి
అది Chandrababu కూడా బాగానే ఇప్పుడు ఉచిత బస్సులు పెట్టాడు, గ్యాస్ ఉచితంగా వదిలాడు, మరి రైతు భరోసా చేస్తున్నాడు, మరి ఏం కావాలా అన్నీ బాగానే చేస్తున్నాడు. అనుకున్న ప్రకారం ఆయన వాళ్ళు చేస్తున్నాడు,
ఆయన అనుకున్న ప్రకారం చేస్తున్నాడు అంటారు. మరి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకని ఆ మాట చెబుతున్నాడు, చేయట్లేదు చేయట్లేదు అనే మాట?
చేస్తున్నాడు. చేయలే ఆయన అప్పుడు చేస్తే ఎందుకు చెప్పరు, చేయలే ఏ పని కూడా ఒడ్డెక్కిలా.
అలా కాదు, ఇక్కడ అసలుకి ప్రధానంగా చూసుకో అట్ట కాదు బాబాయ్, అట్ట కాదు బాబాయ్, ఒక్క నిమిషం, అట్ట కాదు.
మాట్లాడు కాసేపు.
ఒకటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక రాజధాని కాదు, రాష్ట్రంలో ప్రజలను మోసం చేస్తున్నాడు chandrababu naidu అంటున్నారు కదా, నిజమేనా? అది
Chandrababu మోసం చేసే మనిషి గాడు వాడు
మోసం చేసే మనిషి కాదు అంటారు. ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదు chandrababu naidu, 1% కూడా చేయట్లేదు, మొత్తానికి వెన్నుపోటు పొడిచాడు అటు రైతుల దగ్గర నుంచి ఇటు మహిళల దాకా అంటున్నారు కదా.
లేడు లేడు, చేస్తున్నాడు. అనుకున్న బాగా ఇచ్చేస్తున్నాడు.
మరి ఈసారి నేను 2029 అధికారం నాదే, వస్తే రప్ప రప్ప అని అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇంకా రప్ప రప్ప అంటే ఇక రైతులు తనులు తినాలి మళ్ళీ. ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు పాతాల్లో తనులు తింటారు మళ్ళీ.
మరి ఆ 29లో ఆయన ఎక్కడానికి, ఆయన అధికారంలోకి రావటానికి మీరు ఓటేసే అవకాశం ఉందంటారా?
లేడు డిపాజిట్లు కూడా రావు,
డిపాజిట్లు కూడా రావు ఈసారి జగన్ కాక, అవకాశమే లేదంటారు ఇక.
రావు, లేదు.
ఓకే బాబాయ్. బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం చేస్తున్నాం.
వ్యవసాయం. ఏంది ఎలా ఉంది వ్యవసాయం?
ముఠా మేస్త్రిని. కూలి వాళ్ళకి సరిగ్గా పనులు లేవు, ఏంది సరిపోయిన పనులు లేవు. ఏంది బాగా పాలన బాగానే ఉంది.
పరిపాలన కదా, అసలు వ్యవసాయం ఎలా ఉంది?
వ్యవసాయం ఉంది కదా, మద్దతు ధరలు బాగానే ఉన్నాయి. ఏంది పంటలు సరిగ్గా లేవు.
మద్దతు ధరలు బాగానే ఉన్నాయి అంటావు, పంటలు సరిగ్గా లేవు. పంటలే సరిగ్గా లేవు అంటావు, ధరలు అయితే బాగానే ఉన్నాయి. అసలు ధరలే బాగాలేవు అని చెప్పి ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అంత గట్టిగా చెబుతుంటే నువ్వేందో ధరలు బాగున్నాయని చెబుతున్నావు.
ధరలు ఏమున్నాయి కదా, 7,000 పత్తి అంటే నయం కాదు. అది కాదు పత్తి పంటల పత్తి ఏమన్నా 3 క్వింటాలు అయింది. ఏంది కూలి వాళ్ళకి సరిగా కాదు. ఏంది కూలి వాళ్ళకి డబ్బులు లేవు. ఏంది కూలి వాళ్ళకి సరిగ్గా పనులు లేవు. ఏంది ఒకళ్ళు రావంటే 10 మంది పోతున్నారు. ఏంది ఆయన మిరగాయలు సరిగ్గా పండలేదు, పత్తి లేదు. ఏంది
అంటే ఇప్పుడు Chandrababu వస్తేనే రైతులు ఇబ్బంది పడతారు అనేది అయితే వాస్తవం అంటారు మీరు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు.
జగన్మోహన్ రెడ్డి కాదు, ఆయన టైంలో అట్టుంది, ఈయన టైంలో ఇట్టుంది. అదే
గడిచిన 5 సంవత్సరాల పరిపాలనకి 18 నెలల పాలనకి మీరు గమనించిన తేడాలు ఏంటి?
గమనించి తేడా ఉంది కాదు. ఆయన ఉన్నప్పుడు కాదు పిల్లలకి బహుమతులు అన్నీ ఇచ్చాడు, ఈయన కూడా అదే చేశాడు. అది
పిల్లలకు బహుమతులు అవన్నీ ఇచ్చారంటారు. అంటే సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయంటారు అప్పటికిప్పటికి తేడా?
ఇప్పుడు ఎవరి పరిపాలన వాడిది అది కదా. ఆయన ప్రకారం ఆయన చేశాడు, ఈయన ప్రకారం ఆయన చేస్తున్నాడు.
అంటే ఇదే
ఈయన రాజధానిని బాగు చేయాలనుకుంటున్నాడు. ఏంది
అవసరం అంటారా? ఇంత పెద్ద రాజధాని అవసరం మనకు అంటున్నారు కదా,
ఆయన అంటే కదా వచ్చే భవిష్యత్తు బాగుంటుందని.
వచ్చే భవిష్యత్తుకు బాగుండిద్దని. అంతే తప్పితే ఇప్పుడు chandrababu naidu చేయగలరు అంటారా ఇవన్నీ?
అది కాదు, చేసి దమ్ముందని చేస్తుంది. అది కాదు, ముసలివాడిని అవుతున్నాను వచ్చే కాదు, పుట్టే వాళ్ళకి పెరిగే వాళ్ళకి బాగుంటుందని.
పుట్టే వాళ్ళకి పెరిగే వాళ్ళకి బాగుండిద్దని అంత పెద్ద రాజధాని అంటారు.
అది
అయ్యా మన అంబటి రాంబాబు కానీ లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ అంటుంది ఏంటంటే మన మొహాలకి అంటే మన ఆంధ్రప్రదేశ్కి అంత పెద్ద రాజధాని అవసరమా అంటున్నారు కదా.
కాదు, రాజధాని అవసరం అంటే కాదు, భవిష్యత్తులో బాగుంటుందని. ఏంది అదే ఇప్పుడు అంతా కంప్యూటర్ కాలంగా కదా, టైం బాగోలేదు, అన్ని సెల్లుల్లో నడుతుంది వ్యవహారం అంతా.
భవిష్యత్తులో బాగుండిద్దని.
అందుకని కంప్యూటర్ కాలం బాగా జరిగిద్దని అది అన్నీ లైన్ చేస్తున్నాడు బాగా.
ఇప్పుడు జగన్ ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఈ 18 నెలల కాలంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు, నేనున్నప్పుడు సంతోషంగా ఉన్నారు అని చెబుతున్నాడు. అది నిజమే అంటారా మరి?
ఇప్పుడు మద్దతు ధరలు బాగా ఇచ్చాడు కండి. ఇప్పుడు Chandrababu లో ఉన్నప్పుడు, జగన్ ఉన్నప్పుడు ఏముండే, ఇప్పుడు Chandrababu వచ్చినాక ధరలు బాగా పెరిగినాయి.
జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదా? అదేంది
పొలాలకని అంటే కాదు, పొలాలకు కానీ ప్లాట్లు కానీ దేనికైనా యాలి బాగానే ఉంది ఇప్పుడు. అది ఆయన ఉన్నప్పుడు ఏముంది, ఎకరం కాదు 10 లక్షలు అమ్మింది, ఇప్పుడు అది 20 లక్షలు అమ్ముతుంది.
అదేంది 10 లక్షలు అంది, ఇప్పుడు 20 లక్షలు అంటున్నారు. అని జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే నేను ఉన్నప్పుడే మద్దతు ధరలు బాగున్నాయి, మిర్చి 25,000 అమ్మింది, పత్తి 15,000 అమ్మింది, chandrababu naidu వచ్చి తర్వాత తగ్గిపోయింది అంటున్నాడు కదా మరి.
అప్పుడు నలుగురు కాదు, నలుగురు ఒకటి కాదు, నలుగురు అంటే ఒకటా, ఇప్పుడు 10 మంది అంటున్నారు. అప్పుడు నలుగురు అన్నారు, ఇప్పుడు 10 మంది అంటున్నారండి. అది
బాగుందని ఇప్పుడు 10 మంది ఉందా బాగుంది అంటున్నారు.
అది
ఏమి లేదు, పరిపాలన మీద వ్యతిరేకత వచ్చింది, అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా వేలాదిగా జనం వస్తున్నారు, లక్షలాదిగా జనం వస్తున్నారు అంటున్నారుగా.
అది టైం వేరు. ఇప్పుడు ఆ టైంలో అట్టుంది, ఇప్పుడు టైంలో ఇట్టుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక Chandrababu మీద వ్యతిరేకత అయితే లేదంటారా మీరు?
అది వ్యతిరేకం అంటే కాదు, వాడి దమ్ముంటే వచ్చింది, దమ్ము లేకపోతే రాదు. అది
మరి 2029 అధికారం నాదే, నేను వస్తే కనుక 2.0 పరిపాలన చూపిస్తాను అంటున్నాడుగా మరి.
అది కాదు, నీ ఇంకేమన్నా కొత్త కొత్త ఏం చూపిస్తే వచ్చింది, లేకపోతే లేదు.
కొత్త కొత్త అంటే ఏందంటారు అది?
ఏంటంటే ఇంక ఆయన ఇష్టం.
ఇందులో కొత్త కొత్త ఏంది నాకు అర్థం కాలే. కొత్త పరిపాలన కొత్త కొత్త ఏంది అంటారు?
ఇప్పుడు కదా నేను ఆయన వస్తే 3,000 2,000 ఇచ్చాడు, ఈయన వస్తే 4,000 ఇచ్చాడు అని కాబట్టి పార్టీ వచ్చింది. అట్నే ఆయన కూడా ఇంకో ఏమన్నా కొత్త కొత్త ఏమైనా కానిస్తే పోతాయేమో.
అంతే తప్పితే ఆయన దాన్ని చూసి కాదంటారు.
ఆహా, అంతే.
మరి 2029లో జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందంటారా?
కాదు, ఆయన చెప్పట్లేదండి. అది కాదు, ఇప్పుడు రూపాయికి 4 5 పాలు, ఆయన 6 పాలు అయితే లైన్ వచ్చిద్దాం.
అంతే ఇక రూపాయికి ఆరో పావులు అయితేనే ఆయన గెలుస్తాడు, లేకపోతే గెలిచే అవకాశం లేదు.
అది అదే లేదు.
రూపాయికి 4 ఉండేది మరి.
కాదు కాదు, 8 కాదు, 8 అయితే వచ్చిందేమో,
అంటే కాదు, రూపాయికి ఉండేది 4 పావులాలు అయితే 8 ఎట్టేస్తారు ఎవరైనా.
దమ్ముంటే వచ్చింది
అంతేగా, ఆ దమ్ము లేదంటారు ఇక.
అది.